హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఊరు నుండి వచ్చామండి. 10 రోజులైంది. చెట్లన్నీ ఎలా ఉన్నాయో అనుకున్నాను, కానీ బాగానే ఉన్నాయండి. చూసారుగా ఈ చెట్టు ఎన్ని పూలు పూసిందో. అసలు ఇంకా బటర్ఫ్లైస్ అండి, అసలు ఏం ఎగురుతున్నాయో, డ్యాన్సింగే డ్యాన్సింగ్. చూడండి ఎలా ఎలా ఆ పువ్వు మీద నుంచి ఈ పువ్వు మీదకి, ఈ పువ్వు మీద నుంచి ఆ పువ్వు మీదకి అట్లా డ్యాన్స్ చేస్తున్నాయి. ఇవిగో గోంగూర చెట్లు అన్నీ బాగున్నాయి. వంగ చెట్లు పర్వాలేదు, పాడైపోతాయి ఏమనుకున్నా. కోతి చూడండి ఎట్లా కూర్చుందో గోడ మీద. ఇదిగోండి పసుపు కొమ్ము పోయిన సంవత్సరం పెట్టానండి నేను. పోయిన సంవత్సరం అంటే అంతే ఓ 10 నెలలు అవుతుంది. నేను వచ్చేటప్పటికి లేదండి, ఇంకా రాదేమనుకున్నా కానీ చాలా చక్కగా వచ్చిందండి. 2 కొమ్మలు వచ్చినాయి. నేను కొంచెం పెడితే, చిన్న కొమ్ము పెడితే. ఇంకా ఈ చెట్టుని, ఈ బటర్ఫ్లైస్ని చూస్తుంటే బాగా చూడాలనిపిస్తుందండి, తన్మయత్వం అనిపించి మళ్ళీ ఇటే వచ్చా. చూడండి మీరు కూడా ఎంత బాగా చేస్తున్నాయో కదా. అసలు వాటి రెక్కలు ఎంత బాగా అందంగా ఉంటాయండి, డిజైన్ డిజైన్గా చూడాలనిపిస్తుంది చూసే కొద్దీ. ప్రకృతి కూడా ఈరోజు చాలా బాగా ఆహ్లాదంగా ఉందండి. మంచి గాలి, అసలు పల్లె గాలి అంత స్వచ్ఛమైన గాలండి. పొల్యూషన్ తక్కువ ఉంటుంది కదా, అసలు హాయిగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా అనిపించిద్దండి. అసలు ఎంత ఇష్టంగా అనిపించిద్దో. చూసారా గోంగూర ఎలా ఉందో, పచ్చగా పట్టింది. అది గుంటగరగడు, గుంటగరగడాకు గోరింటాకులో వేసి కలిపి నువ్వు రుబ్బుకొని పెట్టుకుంటే ఎక్కువ పట్టేది. ఈ సంవత్సరం ఎందుకనో చాలా తక్కువ పట్టింది మాకు. ఎప్పుడు అదంతా పట్టేది, రాళ్ళైనా కానీ బాగా వచ్చేది. అది ఉన్న రోజులు కాస్త కోసి వేసుకునేదాన్ని, హెన్నాల్లో కలిపి పెట్టుకునేదాన్ని. ఇక చూడండి గోంగూర మాత్రం ఎంత బాగుందో. ఈ తోటకూర అండి, అదిగో తోటకూర కూడా చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుంది. లేతాకు హార్వెస్ట్ చేయాలండి. ఇగో ఎర్ర తోటకూరలు భలే మొలిసినాయి, మంచిగా మొలిసినాయి. అందులో చిలకముక్కు విత్తనాలు కూడా జల్లా. ఇంకైతే ఇలా ఉంది. ఇది చంపక చెట్టు ఒక కొమ్మ తీసుకొచ్చుకొని నాటుకున్నాను, అది బాగుంది. ఇంక ఈ పసుపు కొమ్మ అయితే ఇంకా మామూలుగా లేదు. లిల్లీలు కూడా వస్తున్నాయి చిన్న చిన్నగా. నేను వచ్చేసరికి అలా పూసాయి లిల్లీలు. మనీ ప్లాంట్ ఎందుకన్నా కొంచెం అంత బాగా అనుకున్నంతగా రావట్లేదు. ఇంకా ఇటు వస్తే ఈ స్వీటు జ్యూస్ నిమ్మ మాత్రం బాగా కాసినీలే కానీ చిన్న చిన్న పిందెలు వచ్చాయిలే కానీ పురుగులు అయితే ఉంచట్లేదు. ఇంకా వంకాయలు కూడా పర్వాలేదు, ఒక రోజుకి మాకు కూరకు సరిపోయేటట్టున్నాయి. వాటిని కోసి కూర వండాలి. ఇంకా గోంగూర అయితే చూడండి గాలికి ఎంత మంచిగా ఉందో. ఈ రాంబాణం పుష్పాలు చూడండి గుత్తులు గుత్తులు ఎలా పూసాయో. ఆకాశం చూడండి ఎంత నిర్మలంగా ఉందో, గాలి ఎంత మంచి గాలి, ఎక్కడ దొరుకుద్ది మనకి పల్లెల్లో తప్పితే. మా మామిడి చెట్టు మెత్తగా వస్తుంది. నాకు మామిడి చెట్లు అంటే చాలా ఇష్టం అండి. చాలా మామిడి చెట్లు వేసాను కానీ ఎప్పుడు ఎందుకో కొంచెం పెరిగి చచ్చిపోతున్నాయి. అలసంద చెట్టు అండి, పడి మొలిస్తే ఇంకా పీకేద్దామంటే వద్దులే అని చెప్పేసి ఆ జామ చెట్టుకి అలా కట్టాను. కాస్తదో కాయదో చూడాలి. జామకాయలు అయితే పిందెలు చాలా పడ్డాయి మంచిగా. ఇంకా ఇవి కోతులు ఎన్ని ఉంచుతాయో ఎన్ని అవి తినిపోతాయో తెలీదు కోతులు. ఇది పొన్నగంటి కూర ఎంత మంచిగా వచ్చిందో, ఇది కూడా ఒకరోజు కోసుకోవాలి. ఇంకా లక్ష్మీ మందారాలు, విరజాజులు, ఇప్పుడిప్పుడే విరజాజి చెట్టు కాస్త కాస్త పెరుగుతుంది. చూసారుగా ఎంత బాగుందో. ఇంకా గాలి చూడండి ఎంత మంచి గాలి తోలుతుందో. నాకైతే కరువున పడ్డట్టే ఉందండి మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో నుంటే. ఇక్కడికి వచ్చాక ఏదో ఒక తెలియని మనసుకి అదొక రకమైన ఉల్లాసం వచ్చేసినట్టు అనిపించింది. ఇంకా ఈ పూల చెట్టు అయితే కొంచెం నీళ్లు తగ్గినాయి అనుకుంటా. ఇంకా ద్రాక్ష అండి, పట్టం అయితే గుత్తులు గుత్తులు పడింది. మరి ఇంకా కోతులన్నీ పీకేసి ఏమో లేవు ఇప్పుడు నేను వచ్చేసరికి. ఇంకా బత్తాయిలు కూడా అడపాదడపా కాసింది, అక్కడ ఒకటి అక్కడ ఒకటి పడ్డాయి. గుత్తులు గుత్తులు అయితే ఏం కాయలేదు. ఇంకా మొన్నటి ఎండలకి పడ్డ పిందెలు అనమాట అవి చూడండి. ఇంకా అరటి చెట్లు అయితే రెండు చెట్లకి రెండు గెలలు వేసినాయి. ఒక చెట్టు గెలకైతేనేమో గోతం కట్టించా, కోతి పీకేసిద్దని. ఇంకో గెలకైతే కట్టలేదు, ఎవరన్నా వచ్చినప్పుడు కట్టించుకోవాలి. అదిగోండి. ఇంకా మా దొండ చెట్టు ఇది ఆట బాగా కాసిద్దండి, విపరీతంగా కాసే చెట్టే ఇది. ఇంకా అయితే పురుగు వచ్చిద్ది అనమాట. ఒకసారి అరసారి దొరికితే ఇంక తర్వాత ఇంకా మాకు మోయినంగా మోయినంగా ఇంట్లోకి సరిపడా దొరికాయి. ఇంక ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ టమాటా నారు చల్లాను, టమాటా నారు, ఇంకా ఇదేమో పాలకూర, ఇంకా నెక్స్ట్ వచ్చి ఎర్ర తోటకూర చల్లానండి. అయ్యో చూడండి ఎర్ర తోటకూర విత్తనాలు బాగున్నాయి కదా. ఇంకా పెరిగితే ఎర్ర తోటకూర భలే టేస్ట్ అండి మనం వండుకుంటే. ఇంకా అక్కడక్కడ వచ్చినాయి అవి తెల్ల తోటకూరలు.
ఇక గాలి కరివేపాకు చెట్టు చూడండి, ఇది మా కరివేపాకు చెట్టు ఎంత బాగుందో, మంచిగా ఉంది కదా. చాలామంది కోసుకెళ్తారండి కరివేపాకు అయితే. ఇది మొదలు. ఇది మా గోరింటాకు చెట్టు అండి. గోరింటాకు కూడా కోసి పెట్టుకోవాలి. హెన్న తలకు పెట్టుకుంటానండి నేను ఎక్కువ, చేతులకు కూడా పెట్టుకుంటా మిగిలితే. దబ్బనిమ్మ చెట్టు అండి అది. చూసారుగా, కాయలు అయితే పెద్దగా లేవు, ఒక్క కాయ పండింది. ఇవన్నీ పడ్డ పిందెలన్నీ రాలిపోయినాయండి ఎండలకి. ఇది అల్లం మొక్క. ఈ అల్లం మొక్క బాగా 2 ఏళ్ల నుంచి అంతే వస్తుంది. ఇంకా ఈ 2 మందారాలు ఇంకా నాకు ఇష్టమైన మందారాలు. ఇది కూర అరటి, ఇది పెరిగితే బాగుంటుంది. ఇప్పటికీ ఇంకా మామూలు అరటి తినే అరటి అనమాట ఇవన్నీ. ఇంకా బాగా వస్తున్నాయి కదా, పిలకలు పెడుతున్నాయి మామూలు అరటి కూడా. ఇంకా అయితే ఈ మందారండి చాలా రోజులకు పూసింది, చాలా బాగుంది. బెండ చెట్లు వేస్తే చిన్న చిన్నగా ఇప్పుడే వస్తున్నాయి బెండెత్తులు. ఉసిరి చెట్టుకి చాలా హైట్ పెరిగిందని చెప్పేసి తలకాయ తెంచింది మా పిన్ని. బాగుంది కదా ఉసిరి చెట్టు. ఇంకా జామ పిందెలు అలా పడ్డాయి. కనకాంబరం చెట్టు కూడా కాస్త హైట్ పెరిగింది. ఇంకా చామంతి చెట్లు కూడా ఉన్నాయి కింద. ఇవి ఇంకా ఇక్కడికి బటర్ఫ్లైస్ వచ్చి బాగా ఎగురుతున్నాయి ఇక్కడ కూడా అని చెప్పేసి వీడియో అయితే తీశాను. ఇంకా పల్లెటూర్లలో ఉంటే ఇంకా అన్నీ మనం సొంతంగా వేసుకొని పెంచుకోవచ్చు. ఇంత చిన్న పువ్వు వచ్చినా మన ఇంట్లో పూస్తే అదొక ఆనందం, ఇంత చిన్న కాయ వచ్చినా అదొక ఆనందం. మంచి గాలికి బాగా ఆకాశం కూడా బాగా నిర్మలంగా ఉంది. నీలాకాశం కలర్ భలే ఉందండి, చూసారా ఆకాశం కలరు అసలు. ఇంకా బటర్ఫ్లైస్ చూడండి. ఇంకా నేను ఈరోజు ఇంకా వంకాయలు కూరకి 4 వంగ చెట్లు ఉంటే హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇంకా అయితే మాకు సరిపోతాయిలే, పెద్ద ఎక్కువ అయితే కాయలేదు. 4 చెట్లు ఉన్నా చాలండి. ఆ చెట్టుకు 4, ఆ చెట్టుకు 4 దొరికినా మనకి కూరకి సరిపోతాయి. 4 రోజులకి 5 రోజులకి వస్తుంటాయి. ఒకరోజు వండుకున్నాక ఈ మధ్యలో ఒకరోజు తోటకూర, ఒకరోజు గోంగూర, మళ్ళీ ఏమన్నా కూరగాయలు. ఇంకా ఆదివారం వస్తే ఉంది కదా చికెను, ఇంకా అట్లాగా ఇంకైతే మాకైతే కాస్త సరిపోతున్నాయి.
ఇగో చూడండి నల్ల వంకాయలు ఎంత బాగున్నాయో. వీడియో ఇంకా నేను ఇది ట్రైపాడ్ పెట్టుకొని వచ్చా, మొత్తం పడుతున్నాను అనుకున్నా, కానీ నాకు అక్కడ నుంచి చూసేసరికి అర్థం కాలేదు. ఇదిగోండి ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఈ చెట్టుకు కూడా కోస్తున్నా చూడండి. ఇవి కాస్త పెద్దయినాయి, ఇవి కూడా బాగా నల్ల వంకాయలేను. అవి కూడా చూడండి, ఇవి కాస్త ఊరినాయి మంచిగా. అదొక ఆనందం అన్నమాట. మన చెట్టు మనం కోసుకొని తింటే వచ్చే ఆనందం వేరు. మనం వీటికి ఇంకా పురుగు మందులు ఏం కొట్టం కదా. ఇవన్నీ రాళ్ళేనండి పాపం. ఆ రాళ్ళల్లో కూడా మా కోసం కాస్త వేసుకున్నందుకు కాస్త కాస్తున్నాయి. ఎండాకాలం కూడా బాగా కాసినాయండి వంకాయలు. ఇంకా మనం మళ్ళీ కొంచెం కాపు అయిపోయినాయి అనుకున్నప్పుడు, ముదిరిని చెట్లు మొద్దు పారిపోయినాయి అనుకున్నప్పుడు కొమ్మలన్నీ తుంచేస్తే వస్తాయండి మళ్ళీ ఇగుర్లు వచ్చి. చూసారు కదా, ఇగోండి వచ్చినాయి మంచిగా. ఇంకా ఒక తెల్ల వంగ చెట్టు కూడా ఉంది, అది కూడా చూద్దాము. ఇది ఒక రకం అండి. మొత్తం 4 రకాల వంకాయ చెట్లు అయితే ఉన్నాయి. ఇవి అయితే కాస్త లైట్ కలర్లో కాస్తాయి ఈ వంకాయలు, చిన్నగా కాస్తాయి కానీ చాలా బాగానే ఉంటాయి. కూర అయితే నేను అన్నీ కలిపే చేస్తా, కూర మంచి టేస్ట్గానే ఉంటుంది. ఇగో అవి అవి కదా. ఇవాళ మామిడి చెట్టు అంతా ఎటుదొడ్డు పోతుందండి, కాస్త పెరిగింది కదా అని ఒక గుంజ పాతిచ్చి కట్టించాను. అదైతే కాస్త లోతుగా ఏం పాతలేదు. ఇంకా పొన్నగంటి కూర కూడా వచ్చిందండి. ఇంకా ఎప్పుడన్నా పప్పులోనో లేకపోతే పెసరపప్పు వేసి వండుకుంటే మంచి ఆరోగ్యం. పొన్నగంటి కూర కంటికి చాలా ఆరోగ్యం అండి. అందుకని చెప్పేసి అది ఒకరోజు కోసుకోవచ్చులేని. ఇంకా ఈ జామ చెట్టు ఎందుకో అట్లా పిందెలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా తులసి పూజ చేసుకుంటున్నానండి. అవన్నీ కోసట్ట పెట్టుకొని తులసి అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను. మాది ఆ కమలం చెట్టు ఏట బాగా పూసేదండి, ఎల్లో కలర్లో ఫ్లవర్స్ వచ్చాయి మంచిగా. ఎందుకో ఈ సంవత్సరం రావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ప్రతి సంవత్సరం ఈ టైం కల్లా పూసేయి. ఇంకా మా మామిడికాయ పచ్చడి చూడండి, అదేమో ఇదేమో వాడుకోవటానికి దీంట్లో పెట్టుకున్నాము, ఇదేమో ఫ్రిడ్జ్లో పెట్టేది. ఎలా ఉందో అని ఊరు నుంచి వచ్చా కదా, ఇంకా తీసి చూశాను. ఇంకా మంచిగా ఉంది, ఎంత కలర్ఫుల్గా ఉందో. తినాలంటే ఇంకా ఒక ముక్క వేసుకొని టేస్ట్ చూడాలి. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.